నటి amala paul గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఈమె తెలుగులోనే కాక తమిళ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలతో పాటు ఎన్నో వెబ్ సిరీస్ లో కూడా తనదైన శైలిలో నటించి ఎంతో మందిని తన అభిమానులుగా మార్చుకుంది. అయితే ప్రొఫెషనల్ లైఫ్ లో amala paul సక్సెస్ అయినప్పటికీ పర్సనల్ లైఫ్ లో మాత్రం ఎన్నో ఒడిదుడుకులను ఫేస్ చేసింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తమిళ డైరెక్టర్ అయిన ఏఎల్ విజయ్ ని ప్రేమించి పెళ్లి చేసుకుంది amala paul. కానీ పెళ్లైన మూడేళ్లకే మనస్పర్ధల కారణంగా రెండు వేల పదిహేడో సంవత్సరంలో విడిపోయింది ఆ జంట. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గోవాలో సెటిల్ అయిన గుజరాతీ అబ్బాయి జగత్ దేశాయ్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది amala paul. అయితే పెళ్లికి ముందు కొంతకాలం పాటు జగత్ దేశాయ్ తో డేటింగ్ చేయగా పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయ్యి పెళ్లి తర్వాత ఒక బాబుకు జన్మనిచ్చింది. ఇక ఒకవైపు పర్సనల్ లైఫ్ తో పాటు మరోవైపు ప్రొఫెషనల్ లైఫ్ ను కూడా హ్యాపీగా మెయింటైన్ చేస్తూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ తో పాటు తన లైఫ్ లోని హ్యాపీ మూమెంట్స్ ను కూడా సోషల్ మీడియా ద్వారా తన అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది amala paul. అలా రీసెంట్ గా తన బాబుకు సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ ప్రేమ శాంతితో కూడిన ఆ ఇలై బాప్టిజం జరుపుకుంటున్నాడు అని రాసుకొచ్చింది. అంటే క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నాడు అని అర్థం. ఆ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో పాటు ఆ ఫోటోలను చూసిన వారు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు.